ఈ లోకంలో స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. వినడానికి ఓ సినిమాలో డైలాగులా ఉంటుంది కానీ ఇదే నిజం. స్త్రీ అంటేనే సృష్టికి మూలం. ఒకప్పుడు మహిళా జీవితం పురుషుడి చేతుల్లో ఉన్న ఒక వస్తువు అన్నట్లు ఉండేది. పురుషుడు కనుసన్నాల్లోనే స్త్రీ జీవనం కొనసాగేది. ప్రతి అంశంలోనూ పురుషుడు వెనకే స్త్రీ అనే పరిస్థితి. కానీ అలాంటి వెనుకబడి ఉన్న జీవితాన్ని పురుషుడి కంటే ముందే నడిచేలా మహిళా శక్తి ఎదిగింది. ఒక తల్లిగా, భార్యగా, అక్కగా, చెల్లిగా ఇలా ఒకటేంటి అన్ని బంధాల్లో అందరినీ అపురూపంగా చూసుకుంటున్నారు. మగాడి కంటే మిన్నుగా అన్ని రంగాల్లో అగ్రగామిగా కొనసాగుతున్నారు. దేశ ప్రథమ పౌరులు ద్రౌపది ముర్ము దగ్గర నుంచి రాజకీయ, సినీ వ్యాపార లాంటి అనేక రంగాల్లో మహిళ అద్భుత విజయాలు అందుకుంటుంది. కుటుంబం కోసం ఉద్యోగంలో రాణిస్తూ మరోవైపు కుటుంబ బరువు బాధ్యతలు మోస్తుంది. ఏదేమైనా ఆధునిక కాలంలో మహిళ ఒక మహాశక్తిగా మారడం అనివార్యమైన అవసరం. ఆకాశంలో సగం అవకాశంలో సగం అనేది నిన్నటి మాట. ఇప్పుడు ఆకాశమే హద్దు. భవిష్యత్తులో ప్రపంచంలో మహిళా శక్తి తిరుగులేని శక్తిగా మరింతగా మారాలని ఆకాంక్షిస్తూ అందరినీ కంటిపాపలా కాపాడే స్త్రీమూర్తిని స్మరించుకోవడం మన అందరి బాధ్యత అని గుర్తు చేస్తూ vamsi TV channel తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
Happy Women's Day.